Tungabhadra డ్యాంలోని పంతొమ్మిదవ గేటు వరదలకు కొట్టుకుపోవడంతో నష్ట నివారణ చర్యలు చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. cm chandrababu ఆదేశాలతో డ్యాం దగ్గరకు ఏపీ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ వెళ్తున్నారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా వస్తారని చెబుతున్నారు. అటు ఈ నెల పదహారు లోపు గేటు బిగించేందుకు డ్యాం సేఫ్టీ అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. నిన్ననే సీడబ్ల్యూసీ చైర్మన్ తుంగభద్ర డ్యాంను పరిశీలించారు. అయితే గేటు కొట్టుకుపోవడంతో డ్యాం నుంచి వృధాగా నీరు పోతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నది పరివాహక ప్రాంతాలను అప్రమత్తం చేశారు అధికారులు. Tungabhadra డ్యాంలోని పంతొమ్మిదవ గేటు వరదలకు కొట్టుకుపోవడంతో నష్ట నివారణ చర్యలు చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. cm chandrababu ఆదేశాలతో డ్యాం దగ్గర ఏపీ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ వెళ్తున్నారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా వస్తారని చెబుతున్నారు. అటు ఈ నెల పదహారు లోపు గేటు బిగించేందుకు డ్యాం సేఫ్టీ అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. నిన్ననే సీడబ్ల్యూసీ చైర్మన్ తుంగభద్ర డ్యాంను పరిశీలించారు. గేటు కొట్టుకుపోవడంతో డ్యాం నుంచి వృధాగా నీరు పోతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నది పరివాహక ప్రాంతాలను అధికారులు అప్రమత్తం చేశారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ,
సౌజన్య, ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాల జీవనాడి తుంగభద్రా నదిలో పంతొమ్మిదవ గేటు వరదలో కొట్టుకపోవడం ఆ చాలా శోచనీయమనే చెప్పవచ్చు. ప్రస్తుతం గత ఆ శనివారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ గేటు వరద ఒత్తిడి తట్టుకోలేకనే కొట్టుకుపోయింది. ప్రస్తుతం అక్కడ పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది గేట్లు. ఈ గేట్లు మొత్తము ఆ అడుగున్నర మేర ఎత్తి పైకి ముప్పై వేల క్యూసెక్కుల నీటిని ఆ దిగువ సుంకేశ్వర జలాశయానికి విడుదల చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కొన్ని గేట్లు కొద్దిగా మూడు అడుగుల మేర ఎత్తి పంతొమ్మిదో గేటు మాత్రం అడుగున్నర మేర అడుగున్నర మేర ఎత్తడంతోనే అధికంగా ఒత్తిడి పడి ఈ గేటు కొట్టుకపోయిందని ప్రాథమికంగా నిర్ధారణ అవుతుంది. ఈ మేరకు కూడా కేంద్ర ఆ జలమండలి శాఖ అధికారులు కూడా ప్రస్తుతం వచ్చి డ్యాం వద్ద పరిశీలిస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఇదే విధంగా చూసుకుంటే అరవై ఒక్క టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోవడాన్ని చూసి చాలా కలిసివేస్తుందని, ఇదే నేపథ్యంలో అదేగినా సంభవిస్తే భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంతో పాటు కర్ణాటకలోని హోస్పేట కానీ, కొప్పల్ కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఆలూరు కానీ, అనంతపూర్ కానీ, ఆ మిగతా ప్రదేశాలు కానీ అటు తాగునీటికి ఇటు సాగునీటికి లక్షల ఎకరాలకు సాగునీరును అందించే Tungabhadra Dam ఒక్కసారిగా అరవై టీఎంసీల నీరు వృధాగా పోతుందన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జీర్ణించుకోలేకపోతుంది. ఇదే నేపథ్యంలో హుటాహుటిన ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్థానిక జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు ఆదేశించారు. హుటాహుటిన Tungabhadra Dam వద్దకు వెళ్లి ఆ రాష్ట్ర ఇంజనీరింగ్ అధికారులు పిలిపించుకొని వెళ్లి అక్కడ పరిస్థితి సమీక్షించాలని, వీలైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఎంతటి సహకారాన్నైనా అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసింది. ఈ నేపథ్యంలో నిమ్మల రామానాయుడు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ గుంతకల్ వదిలి ఉరక ఉరవకొండ మీదుగా అటు బళ్ళారికి వెళ్తున్నాడు. ఇక కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కూడా ఆలూరు ఆలా ఆలారు మీద బళ్ళారికి వెళ్తున్నారు. వీరు మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల లోపల Tungabhadra Dam వద్దకు చేరుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎలాగైనా ఆరు అరవై టీఎంసీల నీటిని వృధా కాకుండా ఎలాగైనా కాపాడుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గట్టిగా భావిస్తుంది. ఇదే నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ గేటు వద్ద చూస్తే ఆ ముప్పై ఎనిమిది నుంచి నలభై టన్నుల బరువున్న ఆ ఇనుప గేటు ఆ బరువు ఎత్తే క్రమంలోనే ఆ చైన్ లింక్ తెగి ఆ తాడు ఆ వరదలో కొట్టకపోయిందని అధికారులు కూడా ప్రాథమికంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికైతే తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి చేపట్టినప్పటికీ అది సాధ్యం కాని పరిస్థితి ఏర్పడింది. ఆ ఐరన్ షీట్స్ కిందికి దింపాలంటే కూడా అంత వెయిట్ తో తిరిగి మరీ వరద ఒత్తిడి అధికమై కొట్టుకుపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఎలా చేయాలన్న ఆ పనిలో కూడా అధికారులు తలమునకలవుతున్నారు. ఆ ఇంజనీరింగ్ అధికారులు అయితే ప్రస్తుతం ఆ ఐదు ఆరు గేట్ల నుంచి మొత్తం ఆ నీటిని విడుదల చేసే క్రమంలో నిమగ్నమయ్యారు. ప్రస్తుతం తుంగభద్ర నుంచి లక్ష క్యూసెక్కుల నీరు ప్రస్తుతం సుంకేశ్వర జలాశయానికి వస్తుంది. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ లో ప్రాజెక్టుల పరిస్థితి కూడా చూసుకుంటే అటు పక్క శ్రీశైలం డ్యామ్ కానీ ఇటు సుంకేశ్వర డ్యామ్ కానీ ఆ పూర్తి నిండు కుండలను తలపిస్తున్నాయి. ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్ లో రెండు వందల ఎనిమిది టీఎంసీల వరకు నీరు ఉంది. ప్రస్తుతం ఆ సుంకేశ్వరంలో కూడా పూర్తి స్థాయి ఒకటి పాయింట్ సున్నా నాలుగు ఐదు టీఎంసీల నీరు ఉంది. ఆ ప్రస్తుతం కూడా వచ్చిన వరద నీటిని వచ్చినట్టుగానే ఆ దిగువ నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అదనంగా మరో లక్ష క్యూసెక్కుల నీరు ప్రస్తుతం తుంగభద్ర నుంచి వస్తుండడంతో ఆ రెండు లక్షల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం శ్రీశైలానికి ఇన్ఫ్లో వస్తుంది. ఇదే నేపథ్యంలో ఇదే గిన ఒక వారం రోజుల పాటు కొనసాగితే గిన అరవై టీఎంసీల నీరు ఆ దిగువ నాగార్జున సాగర్ ద్వారా ప్రకాశం బ్యారేజ్ ద్వారా తీరా సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉంది. దీంతో భవిష్యత్తులో వర్షాలు గిన పడక పడని పక్షంలో అటు అనంతపూర్ కానీ ఇటు కర్నూలు జిల్లాలో కానీ తీవ్ర తాగునీటికి సాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఏర్పడే ఎత్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా హుటాహుటిన ఎట్లా ఎట్లా తిరిగి ఆ గేటును మరమ్మతులు చేసి ప్రస్తుతం ఆ నష్ట నివారణ చర్యలు చేపట్టాలన్న ఉద్దేశంతోనే ప్రస్తుతం నిమ్మ రాష్ట్ర జలవన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా మరో గంట లోపల బళ్ళారికి హాస్పిటల్కు చేరుకోనున్నారు. ప్రస్తుతం ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించి భవిష్యత్తులో తీసుకోబోయే చర్యలపై పూర్తి స్థాయిలో సమావేశం నిర్వహించనున్నారు. Soujanya.
Right, thank you Krishna.